రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ బీజేపీ నాయకులు సిద్ధార్థ్ సింగ్ తో కూటమి మేనిఫెస్టో విడుదల చేసిన సందర్భంగా నంద్యాల టీడీపీ పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తులసిరెడ్డి, ఎన్ఎండి ఫారూక్లు మాట్లాడుతూ కూటమి మేనిఫెస్టో అదిరిపోయిందని, సైకో మేనిఫెస్టో అడ్రస్ లేకుండా పోయిందన్నారు. నాయకుడు అంటే సింహాన్ని, పులిని అని చెప్పుకోవడం కాదని, సమర్థవంతమైన పాలనతో యువత ఉద్యోగాలు ఉద్యోగాలు ఇవ్వాలి కానీ గంజాయి ఇచ్చి యువత భవిష్యత్తును నాశనం చేయకూడదన్నారు. నాయకుడు అంటే వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించాలి, అభివృద్ధి చేయాలి కానీ పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వలేని దద్దమ్మ నాయకుడా, ప్రజాప్రతినిధి రానున్న ఐదేళ్లలో ఏమి చేయబోతున్నాం, ప్రజల ఆశలను ఎలా తీర్చాలి అనే అంశాలను దృష్టిలో పెట్టుకుని మేనిఫెస్టోను విడుదల చేశామన్నారు.
జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారు మాజీ వారికి, ఇస్మాయిల్ గారు, చాలామంది పెద్దలు ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున, ముఖ్యంగా
మన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఉమ్మడి మేనిఫెస్టోను రిలీజ్ చేయడం జరిగింది. ఈ సూపర్ సిక్స్తో పాటు ఈ ఉమ్మడి మేనిఫెస్టో సూపర్ హిట్ అయింది. వైసీపీ వాళ్ళు మేనిఫెస్టో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ రైతులకు సంబంధించి రైతుల యంత్ర పరికరాలపైన రాయితీలు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో యంత్ర పరికరాలపైన అంటే ట్రాక్టర్లు కానీ ఇంకా ఇతరత్ర వరికోత మిషన్ల పైన కానీ రాయితీలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి చంద్రబాబు చంద్రబాబు గారు నాయకు మేనిఫెస్టో కానీ చాలా హర్షణీయదగం. ఎందుకంటే రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఉమ్మడి మేనిఫెస్టోలో రైతుల గురించి కనపరచడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళలకు పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడం జరుగుతుంది అని చెప్పినారు. అలాగే స్కిల్స్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. అలాగే పెన్ పెన్షన్ కూడా ముస్లిం మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అందరూ కూడా యాభై ఏళ్ళ లోపు వారికి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వడం, ఇంటింటికే వచ్చి పింఛన్ అందజేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అలాగే భూ సంరక్షణ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారము ఎవరో మన తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తికి ఆయన బొమ్మ వేసుకోవడం ఏంది అనేది ఇది చాలా చట్ట విరుద్ధం అనేది. ఎందుకంటే మన పాస్బుక్ మన ఫోటో ఉండాలి కానీ వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి సంపాదించింది కాదు, విజయశేఖర రెడ్డి సంపా విజయమ్మ సంపాదించింది కాదు. ఇడు ఇడుపులపాయ ఆస్తులో, లోటస్ పాండ్ ఆస్తులో అతని పేరు అతని బొమ్మ పెట్టుకోవచ్చు కానీ మన ఆస్తుల పైన వాళ్ళ బొమ్మ ఏమిటి, జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంది? వీళ్ళ బొమ్మల పిచ్చితో పడి ఈ విధంగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినారు. కాబట్టి ఇక్కడ తెలుగు ఉమ్మడి మేనిఫెస్టో సూపర్ హిట్ అయింది, వాళ్ళ మేనిఫెస్టో అట్టర్ ఫ్లాప్ అయింది అని చెప్పి తెలియజేస్తుంది.
జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీకి సంబంధించిన నాయకులు అందరు కలిసి ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు ముందుగా మనము వైసీపీ వాళ్ళ మేనిఫెస్టో గురించి మాట్లాడుకున్నాం. గతంలో ఉన్న మేనిఫెస్టోని మళ్ళా చిన్న చిన్న మార్పులు చేసి మళ్ళీ ఇంకొకసారి ప్రజలను మోసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమైనాడు.
నవ్వుతున్నారు అసలు మేనిఫె ఇది మేనిఫెస్టో అని. మేనిఫెస్టో అంటే ప్రజలకు, పేద ప్రజలకు లబ్ధి చేకూర్చాలా, పేద ప్రజల అభివృద్ధి కోసం తను పాటుపడాలా. అందులో ఏముంది? పెన్షన్ ఇచ్చేది కూడా ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు ఇస్తా అంట. రెండు వందల యాభై పెంచి మళ్ళా చంద్రబాబు చెప్పిన మూడు వేలు ఇస్తామని చంద్రబాబు చెప్తే ఆ మూడు వేలు ఏనికి ఐదేళ్లు పట్టింది. మళ్ళీ ఇక్కడ అధికారులు వచ్చేది ఎప్పుడు, చచ్చేది ఎప్పుడు, ఇచ్చేది ఎప్పుడు? కానీ కాబట్టి ఇవన్నీ సుత్తవాదాలు ఇస్తున్న పనికి మాలిన వాగ్దానాలు చేయడం జరిగింది. ఏమీ చేయడు ప్రజలకు అని చెప్పి ఉంటే ఏం చేసినాడు ఇప్పుడు? ఎవరిదో పొలం ఉంటే వాళ్ళ పొలం అంతా వారిని ఫోటో పెట్టుకుంటాడు. ఎవరిదే పొలము? మా మా జేజనాయన గారు, మా మా జేజనాయన నాయన గారు చిన్న పొలాలు అవి. మా పొలానికి నీ ఫోటోలు ఎందుకు? అది నిన్న భారతి గారు నిలదీసినారు కదా, పులివెందులలో స్వయాన ఆమె భారతి గారు పోతే నిలబెట్టారు.